హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు బాదం పాలు చూపించబోతున్నాను. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా బయట స్ట్రీట్ స్టైల్ కంటే బాగా బాదం పాలు రెడీ చేస్తున్నాను ఇంట్లోనే. అసలు ఎంత బాగున్నాయంటే మనం ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. సూపర్గా ఉన్నాయి. టేస్ట్ విషయం అయితే చెప్పనవసరం లేదు. చేసుకోండి ఇంట్లోనే. మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. సూపర్ బాదం పాలు రెడీ అయిపోయాయి. మా పిల్లలు, మా వారు, మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తాగారనమాట. అంత బాగున్నాయి. నేను బయట తాగిన దానికంటే ఇంట్లోనే బాగా వచ్చాయి. ఇప్పుడు చూద్దాం ఇంగ్రీడియంట్స్. బాదం పప్పు ఒక ట్వంటీ గ్రామ్స్ నానబెట్టేసుకున్నాను. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. మీరు చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకైనా నానబెట్టుకుంటే మనకి పీల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయన్నమాట. ఇదిగోండి, పీల్ చేసి పెట్టుకున్నాను. వాటిని హాఫ్ ముప్పావు వంతు మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా పావు వంతు మన బాదం పాల మీద అదే డెకరేషన్ కోసం అనుకోవచ్చు, మనం పైన చల్లుకోవడానికి ఉంచానన్నమాట. పావు వంతు బాదం పప్పు, పాలు ఒక త్రీ టీ స్పూన్స్ పాలు వేసి మిక్సీ పట్టేసుకున్నాను. బాదం ప బాదం పప్పుని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. పాలు వేసుకొని కొద్దిగా ఇంకా మిగిలిన ఒక హాఫ్ లీటర్ పాలని స్టవ్ మీద పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా పొంగొచ్చేంత వరకు కలుపుతూ మరిగించేసుకొని దానిలో ఇలా మరుగుతూ ఉన్నప్పుడు పంచదార వేసుకుంటున్నాను. తగినంత పంచదార వేసుకోండి. ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ బాదం పప్పు పాలు మిశ్రమం ఉంది కదా, అది అది వేసేసుకుంటున్నాను. వేసేసుకొని అది వేసాక మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. చక్కగా వేసుకొని నీట్గా కలుపుకుందాము. అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుకుందాము. ఇలా కలిపేసుకు కలుపుకుంటూ ఒక్క పొంగొచ్చాక పంచదార వేసుకుందాము. నేను చూపిస్తాను పంచదార క్వాంటిటీ కూడా. నీట్గా కలుపుకుంటూ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా మిక్స్ చేసుకుందాము. మరి గట్టిగా చిక్కపడన అవసరం లేదు. స్ట్రీట్ స్టైల్లోనే ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. చక్కగా చూడండి, బాగా మెత్త అదే పచ్చివాసన పోయింది. ఈ టైంలో పంచదార వేసుకుంటున్నాను. పంచదార నేను చూపించే కప్పుతోటి ఒక కప్ అంత వేసుకుంటున్నాను. మీరు స్వీట్నెస్ ఎంత కావాలంటే అంత వేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి అయితే నేను చూపించే ఈ కప్పుతో సరిపోతుందన్నమాట.
బాగానే సరిపోయింది. స్వీట్ అయితే బాగుంది. ఇంకా ఎక్కువ తాగే వాళ్ళైతే పెంచుకోండి, తక్కువ తాగే వాళ్ళైతే తగ్గించుకోండి ఫ్రెండ్స్. ఈ కప్ అంతా సరిపోయింది. ఏ కప్ అయినా గ్లాస్ అయినా తీసుకోండి మీరు. అది కూడా బాగా కరిగేంత వరకు కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే కరిగించుకుందాము. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు నేను కస్టర్డ్ పౌడరు తెచ్చుకున్నానండి. మీ కస్టర్డ్ పౌడర్ కస్టర్డ్ పౌడరు ఏ ఫ్లేవర్ అయినా పర్వాలేదు, మీరు కూడా బయట నుంచి తెచ్చేసుకొని ఇంకా ఒక టూ టూ స్పూన్స్ అంత కస్టర్డ్ పౌడరు వాటర్లో మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పంచదార కరిగే లోపు అది కూడా చూపిస్తాను. నీ వాటర్లో కలపకపోతే మళ్ళీ ఉండలు కట్టే అవకాశం ఉంటుందండి, ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని నేను వాటర్లో మిక్స్ చేసుకుంటున్నాను. అప్పుడే మనకి బాగా వస్తుందన్నమాట. మీరు వాటర్లో కాకపోయినా పాలతో అయినా మిక్స్ చేసుకోండి. ఒక టూ స్పూన్స్ అంత, ఇంకా తగ్గించినా పర్వాలేదు. నాకు కాస్త ఎక్కువైనట్టు అనిపించింది పూర్తిగా చేశాక రెసిపీ. ఈసారి కాస్త తగ్గించి చేసుకోవాలనిపించింది అనమాట. ఎందుకంటే మరి దానికి ఇంకా కాస్త ఎక్కువ పాలు పడతాయి ఎక్కువ ఈ నేను చేసే క్వాంటిటీకి. చేశాక అర్థమైంది, ముందే తెలియదు కదా మనకి. ఒక్క స్పూన్తో కూడా మనం పాలు నీట్గా రెడీ చేసుకోవచ్చు. కాస్త ఎక్కువైంది అనిపించింది కస్టర్డ్ పౌడరు, ఈసారి తగ్గించి చేసుకోవాలి. ఒకసారి చేస్తేనే కదా ఏదైనా మనకు అర్థమయ్యేది. ఇంకా ఈ కస్టర్డ్ పౌడర్ కలిపిన వాటర్ని కూడా వేసేసుకొని ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే చిక్కబడిపోతుంది. ఇది చిక్కబడిపోతే మరి అంత మరి బాగోదు. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, నేను అసలు వేసిన వెంటనే చిక్కబడిపోయింది. చిక్కబడిపోయిన దాన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ పెట్టాను. మీకు కావాలంటే ఒక టూ త్రీ అవర్స్ అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఇది గట్టిపడిపోతుంది, బాగా కూల్ అవుతుంది అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, మామూలు ఫ్రిడ్జర్లో కాకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా రెడీ అవుతుంది. ఇది జెల్లీలా అయిందనమాట. కాస్త తగ్గించుంటే బాగుండేది అనిపించింది కస్టర్డ్ పౌడరు. ఈసారి అలా ట్రై చేద్దాము. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను, చల్లారిపోయింది. ఇంకా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక్క నేనైతే నైట్ అంతా ఉంచాను. ఫోర్ అవర్స్ ఉంచుకున్నా ఇబ్బంది లేదు, సరిపోతుంది. కూల్ కూలు కూలింగ్ కూడా నార్మల్గానే పెట్టాను, నైట్ అంతా పెడుతున్నాను కాబట్టి. టూ త్రీ అవర్స్ అలా ఉంచుకోవాలంటే కూలింగ్ ఎక్కువ పెట్టుకోండి. ఇంకా ఇది చూడండి, నైట్ నుంచి ఇలా తీసాను.
రాత్రంతా పెట్టాను కదా, చూడండి ఇలా గట్టి పడిపోయిందో, ఒక జెల్లీలా తయారైంది. ఈ మిశ్రమాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. కాస్త పాలు వేసుకొని ఒక పావు లీటర్ అన్ని పాలు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వేసుకొని పట్టుకోండి. మన బాదం పాలు టెక్స్చర్ వచ్చేంత వరకు పాలు మిక్స్ చేసుకుంటూ పట్టుకోండి. ఒక హాఫ్ లీటర్ అయినా పడతాయి అన్నమాట. ఇంకా వేసేసుకొని చక్కగా లూజ్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే మన Tasty Tasty బాదం పాలు రెడీ అయిపోయినట్టేనండి. చూడండి టెక్స్చర్ చూపిస్తాను. టెక్స్చర్తో పాటు టేస్ట్ కూడా సూపర్ యమ్మీగా ఉంది. బయట చేసేదానికంటే ఇంట్లో చేసుకొని తాగితే బాగుంటుంది కదా, టేస్ట్ హెల్త్ అన్నీ బాగుంటాయి. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగో బాదం ఫ్లేక్స్ మిగిలిన ఉంచాను కదా, అవి ఇప్పుడు వేసేస్తున్నాను. కాస్త జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇలానే సర్వ్ చేసి ఇస్తారు కదా. Okay friends, bye, take care.